పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక ఎయిట్ ఇంక్లైన్ కాలనీ హనుమాన్ శోభయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించారు. సుమారు వందలాది మంది భక్తులతో, భజనలతో, ఆటపాటలతో, కోలాటాలతో, నృత్యాలు చేస్తూ దేవుడి ఊరేగింపులో హనుమాన్ భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
పెద్దపల్లి జిల్లాలోని గోదావరిఖని ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాల ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మన ఆంజనేయ స్వామి ఇక్కడ ఎన్సీ క్వార్టర్స్లో తవ్వుతుండగా ఈ విగ్రహం దొరికింది. అప్పుడు ఉన్న కమిటీ సభ్యులు, పెద్ద మనుషులు మొగిలి పాపయ్య గారు, వాయమల సేటు, వేముల మల్లేశం, ఇలా వీళ్ళందరూ ఆ విగ్రహానికి చిన్నగా ఒక కుటీరంలాగా ఉండేది. దానిని భక్తుల సహకారంతో చిన్న చిన్నగా దినదినాభివృద్ధి లెక్క గత ఇరవై సంవత్సరాల క్రితం ఈ గుడిని కట్టారు. అలాగే ఇరవై సంవత్సరాల నుంచి కాలనీలోని భక్తజనులు ఈ దీక్ష తీసుకుంటున్నారు. హనుమాన్ దీక్ష మండలం నలభై ఒక్క రోజు దీక్ష తీసుకొని అర్ధమండలం ఇరవై ఒక్క దీక్ష, అలా ఈ దీక్షలో భాగంగా ఈ నగర సంకీర్తన శోభయాత్ర నిర్వహిస్తున్నారు. అలాగే ఆంజనేయ స్వామిది దేవాలయం ఒక పదకొండు రోజులు ప్రదక్షిణాలు, ఉదయం సూర్యోదయం లోపు ప్రదక్షిణాలు చేసి ఒక పదకొండు రోజులు నియమంగా ఉంటే స్వామి ఏ కోరికైనా తీరుస్తాడు. ఈ శోభయాత్రలో భాగంగా దీక్షా స్వాములు, అలాగే మహిళా కోలాట బృందాలు, చిరుతల రామాయణ బృందాలు, హనుమాన్ దీక్షా స్వాములు, దీక్షా సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తారు. కాలనీ పురవీధుల గుండా తిరుగుకుంటూ ఏకాహం శ్రీరామ జయరామ జయ జయరామ నామంతో ఇరవై నాలుగు గంటలు కార్యక్రమం నిర్వహిస్తారు. అలాగే నూట ఎనిమిది సార్లు చాలీసా పారాయణ నిర్వహిస్తారు. కాలనీ భక్తజనులు మొత్తం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ స్వామి ప్రత్యేకత మాలా దీక్షా స్వాములు కఠిన నియమంతో ఉండి ఎలా అయితే ఈ యొక్క చాలీసా పారాయణం, ఈ శ్రీరామ జయరామ కార్యక్రమంలో పాల్గొంటారో వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటాడు. అలాగే మా కమిటీ సభ్యులు హనుమాన్ దీక్షా సేవ సమితి తరపున, హనుమాన్ దీక్షా సేవ తరపున భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యాలు ఏవి కలగకుండా ఈ శోభయాత్ర వహిస్తారు.
సింగరేణి సహకారం కూడా సహా నిర్వహిస్తారు.
శోభయాత్రలో ఎంతమంది పాల్గొంటారు?
శోభయాత్రలో కనీసం దీక్షాస్వాములు ఒక మూడు వందల మంది, మహిళా కోలాట బృందాలు, చిరుతల రామాయణం ఇలా అంతా కలిపి కనీసం ఒక ఆరు వందల మంది దాకా నుంచి వెయ్యి లోపు భక్తులు పాల్గొంటారు. దానికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అవాంఛనీయ సంఘటన అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటారు. కమిటీ సభ్యులు కానీ, దీక్షా సేవ సమితి కానీ, స్వాములు కానీ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఎటువంటి సంఘటన జరగకుండా ప్రశాంతంగా జరిగేటట్టు చూసుకుంటారు. జై శ్రీరామ్.
భక్త మహాశయుల విజ్ఞప్తి, మన ఎడింగ్లాని కాలనీ భక్తాంజనేయ స్వామి దేవాలయములో అయితే నిత్యము ఆరాధన అంటే భగవంతుడు ఆంజనేయ స్వామి ఆరాధన మా తాతగారు ఆ క్రీస్తుశేషులు సౌమిత్రి రామాచార్యులు గారు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ ఆలయానికి వచ్చి అప్పటికి చా అంటే ఎనభై ఎనిమిదిలో ఎనభై తొమ్మిదిలో మొదలైందంట. ఏ ఏ ఒక్కరు కూడా నెల రెండు నెలలు కూడా నెగలకుండా వెళ్ళిపోతే రూపాయి రాని వ్యవస్థ కూడా ఆలోచించకుండా భగవన్నామ సంకీర్తనతో భగవంతునితో భగవంతుని మీద భక్తితో చేస్తూ ఆయన యంత్రస్థాపన చేస్తూ యంత్ర మంత్ర జప తపాలతో ఆయన ఈ ఆలయాన్ని అభివృద్ధి తీసుకొచ్చి ఆ తర్వాత దినదినాభివృద్ధితో కొత్త దేవాలయం జరిగింది. ఆ తర్వాత తను స్వర్గస్థులైన తర్వాత నాన్నగారు చేశారు. నాన్నగారు జ్యోతిష్యంలో పండితుడు. చాలా మందికి ఎక్కడెక్కడి నుంచో ఈ ఆలయానికి వచ్చి నాన్నగారి దగ్గరికి జ్యోతిష్యానికి వచ్చి చాలా మంది అభివృద్ధి అయి చాలా అందరూ బతికారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆయన ఆశీస్సులు మనకు ఉండాలి. ఆయన గారు కూడా కాలం చేశాడు. ఇప్పుడు ఆ నేను ఆరోగ్య ఆలయ మా తమ్ముడు కానీ ఇది ఆలయ కార్యక్రమము నిత్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నిత్య కార్యక్రమాలు ఉత్సవాలు ఇవన్నీ కూడా హనుమాన్ దీక్ష స్వాములు కమిటీ ఇతరత్ర భక్తులందరూ కూడా సహకరిస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా శుభాశీస్సులు అందిస్తూ ఈ ఆలయం ఇంకా ముందు ముందుకు పోవాలి, భక్తి భావన పెరగాలి. శోభయాత్రల్లో కూడా శోభాయాత్ర అంటే స్వామివారి శోభాయమానంగా సంతోషంగా తిరిగే యాత్ర. ఎందుకంటే చిందులేసే యాత్ర అన్నట్టు అర్థం. స్వామి సంతోషించిండు అనడానికి ఇది ఒక అర్థం.
మన ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆ సందర్భంలో ఇక్కడ టెంపుల్ అనేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఒక విగ్రహాన్ని ఏదో తీసుకొచ్చి పెట్టి పబ్లిక్ వచ్చి చేస్తుంటే ఒక కొంతమంది అది కాల్చి అట్లా కాదా, ఇక్కడ ఒక విగ్రహాన్ని తీసి పెట్టుండదు అని చెప్తే జీజేచారి గారు వాళ్ళు ఇప్పిస్తే ఒక విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి టెంపుల్ అనేది ఒకటి కట్టింది. కట్టిన తర్వాత రాను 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 కొంత అప్పుడు కొంచెం అదైపోయి మళ్ళీ విగ్రహం ఈ టెంపుల్ కట్టించ జరి కట్టుడు జరిగింది. అది జరిగిన తర్వాత దీనికి అప్పటి నుండి కొంతమంది హనుమాన్ భక్తులు వాళ్ళు వీళ్ళు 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 ఇట్లా డెవలప్ జరుగుతుంది, డెవలప్ జరుగుతుంది. ఇట్లా శోభయాత్ర గీభయాత్ర ఇవన్నీ హనుమాన్ భక్తులు చేసుకుంటూ వస్తుంది. టెంపుల్లో అన్ని కూడా సక్రమంగా చేసుకుంటూ వస్తుంది.
ఈ కార్యక్రమంలో హనుమాన్ భక్తులు, మహిళలు, పిల్లలు మరియు ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంజన్నా నీ కొండగట్టు రాణి, అంజన్నా నీ రూపం చూడలేని ఈ కన్నులెందుకు, అంజన్నా నీ రూపం చూడలేని, అంజన్నా నీ రూపం చూడలేని ఈ కన్నులెందుకు, అంజన్నా నీ రూపం చూడలేని. కోటి జడల ముక్కంటి దేవుని బలవంతు పుట్టిన వానర వీర, చిన్ననాడే ఎగిరి సూర్యుని మింగిన అతి బలవంత అంజని తనయ. కోటి జడల ముక్కంటి దేవుని బలవంతు పుట్టిన వానర వీర, చిన్ననాడే.